హాయ్ అండి, welcome to Bhimasena's kitchen. మా అమ్మమ్మ హాయ్ చెప్పేసి అందరూ బాగున్నారా అని అడుగుతుంది. ఇంకేముంది, ఇంక మామిడికాయతో ఆవకాయ పచ్చడి అండి. కొత్త ఆవకాయ పచ్చడి ఎలా చేయాలన్నది ఈరోజు మా అమ్మమ్మ చేసి చూపించింది మీకు. అలా బయటికి వెళ్ళినప్పుడు ఉదయాన్నే బాగా పచ్చిగా ఫ్రెష్గా ఉన్నాయండి మామిడి పళ్ళు. ఇంకా మనకి నోరు ఊరిపోతుంది కదా, చెప్తుంటేనే నాకు వాటర్ వచ్చేస్తున్నాయి. ఇంకా అలా కనపడితే తీసుకోకుండా ఉంటామా, ఒక రెండు కొనేసి అమ్మమ్మతో ఆవకాయ పచ్చడి పెట్టించుకుందామని తీసుకొచ్చేసాను. కొత్త పచ్చడి పెట్టుకొని తింటే ఆహా, ఆ రుచే వేరండి. ఇంకేముంది, చకచకామని కట్ చేసేసాను. నేనే కట్ చేశాను. నేను కనిపించకపోవడానికి రీజన్ ఏంటంటే తలకి కాస్త చిన్న దెబ్బ తగిలిందండి, అందుకని కనిపించలేదు. ఆహా, కాయ చూడండి ఎంత లేతగా ఉందో, అలా కట్ చేస్తే కట్ అయిపోతుంది. ఇవి జీడి గింజలు అంటారు కదా, వీటి మధ్యలో ఉన్నది ఇవి తీసేసుకోవాలన్నమాట. ఇది ఏదో కాస్త ఇప్పటికిప్పుడు తినటానికి చేసుకుంటున్నాము. కొలతలు మాత్రం పక్కా నిల్వ పచ్చడికి ఉండే విధంగానే. అదే నిల్వ పచ్చడికైతే బాగా టెంక ముదిరిన కాయ అండి, మంచి పులుపు ఉన్న కాయ. మా వైపు అయితే జలాలు వాడతాము, పెద్ద జలాలు చిన్న జలాలు అని ఉంటాయి మామిడి పళ్ళు. మీ సైడ్ ఏం వాడతారో కమెంట్ చేయండి మామిడికాయ నిల్వ పచ్చడికి. మనకి సంవత్సరం పాటు ఉండాలంటే కాయలు శుభ్రంగా కడిగి తుడిచి ఆరనిచ్చి ముక్కలు కొట్టి వాటి మధ్యలో చీడు తీసేసి వాటి లోపల కూడా ఒక క్లాత్ వేసి తుడుస్తారండి, జిగురుతనం ఉండకుండా ఉండటానికి. చూడండి, చిన్న చిన్న ముక్కలు కట్ చేశాను ఇప్పటికి. అదే నిల్వ పచ్చడికైతే ఈ సైజు ముక్కలు సంవత్సరం పాటు వాటికైతే ఈ సైజు ముక్కలు ఖచ్చితంగా కట్ చేసుకోవాలి. ఇంక ఇలా మొత్తం కూడా టకటకామని కట్ చేసి, కట్ చేస్తున్నప్పుడు మనం తినకుండా ఉంటామా, అసలే నోట్లో నీళ్ళు ఊరిపోతాయి అన్నమాట. అలా టకటకామని కట్ చేస్తా ఒకటి తినేసి ఇలా ముక్కలన్నీ రెడీ చేసేసుకున్నాను, చిన్న చిన్న ముక్కలుగా. ఇంకా ఆలస్యం చేయకుండా అమ్మమ్మతో ఆవకాయ పెట్టించేద్దామా. దానికోసం అమ్మమ్మకి ముందు పులుపు ఎలా ఉందో చూసుకుంటుంది, ఉప్పు కారం కలపడానికి. ఎలా ఉంది అని అడిగితే దానికి సమాధానం చూడండి ఎలా చెప్పిందో.
పుల్ల పుల్లగా బాగా రుచిగా ఉంది. టేస్ట్ అబ్బా మంచి పులుపు. మామిడికాయ చట్నీకి ఏమో ఉంటుంది ఈ పులుపు.
ఇంకా అమ్మమ్మ రంగంలో దిగేసింది, పులుపుని బట్టి ఉప్పు కారం వేస్తుంది అనమాట. ఇంకా ముక్కలన్నీ ఒక తాంబూలంలో తీసేసుకొని ఇంకా దానిలో మా సైడ్ అయితే ఇలానే పెడతారండి, ఆంధ్ర స్టైల్లో అయితే ఇలానే ఆవకాయ పెడతారు. ముందు నూనె పట్టిస్తారు ముక్కలకి, చక్కగా నూనె పట్టిస్తారు. ఎందుకంటే ముక్క మెత్తబడకుండా సంవత్సరం పాటు గట్టిగా ఉండటానికి అనమాట. చిన్న చిన్న చిట్కాలు పాటిస్తే చాలండి, ముక్క గట్టిగా సంవత్సరం పాటు ఉంటుంది. దానిలోకి మెంతిపిండి వేసింది, దానికి సరిపడా అంతా బాగా ముక్కలకి ఆ మెంతిపిండి ఆ నూనె, ఆహా.
ఇంకా దానిలోకి ఇలా గ్లాసుడు కారం అండి. ఇది అమ్మ వాళ్ళు పట్టిన కారము, కారం ఎక్కువగా ఉంటుంది అందుకని ఇలా చిన్న గ్లాస్తో, అందులోనూ మామిడికాయ పులుపును బట్టి కూడా మనం కారం వేసుకోవాలి, అందుకని ఈ గ్లాస్తో వేసి బాగా కలిపేసింది. నెక్స్ట్ దీనిలోకి అర గ్లాసు పింక్ సాల్ట్ వేసింది. పింక్ సాల్ట్ కాస్త ఉప్పుగా ఉంటుంది కాబట్టి కొంచెం తక్కువగానే తీసుకుంది. ఒక గ్లాస్ కారానికి అర గ్లాసు ఉప్పు యాడ్ చేసి మొత్తం కలిపింది. తర్వాత నెక్స్ట్ దీనిలోకి మళ్ళీ కాస్త ఆయిల్ యాడ్ చేసి మొత్తం మళ్ళీ మంచిగా చక్కగా కలిపింది.
కానీ వాటర్ కానీ ఏదైనా సరే పెట్టుకుంటే దాన్ని కొంచెం పోసుకొని.
చూస్తుంటేనే నరాలు నాట్యం చేస్తున్నాయి. మీ సైడ్ అయితే ఆవకాయ ఎలా పెడతారో కమెంట్ చేసేయండి. ఇంకా మొత్తం ముక్కలంతా పట్టించాక ఒక గాజు దానిలో కానీ ప్లాస్టిక్ దానిలో కానీ పెట్టేసుకోవటమే. రోజుకు ఒకసారి ఓపెన్ చేసి కలబెట్టాలి, లేదంటే ఉప్పు ఉప్పుగా ఉంటుంది. దానికి ముందుగా మూత పెట్టబోయే ముందు ఆయిల్ కంపల్సరీ యాడ్ చేసుకోవాలండి, అప్పుడే ముక్క గట్టిగా ఉంటుంది. చూడండి, ఇంకా నెక్స్ట్ డే ఇలా అయిపోయిందన్నమాట. ఆహా, మనకి పచ్చడి చూడండి, చూస్తేనే లొట్టలేసి అలా వేడివేడి అన్నంలో వేసుకుని తినాలనిపిస్తుంది కదా. ఇంకా కాస్త ఆయిల్ యాడ్ చేసింది, కాస్త సరిపోలేదని అమ్మమ్మ. ఇంకా దీన్ని వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే ఆహా కిక్కే వేరండి. అమ్మ ఆవకాయ అన్నట్లు అమ్మమ్మ ఆవకాయ. మనకి సమ్మర్ వస్తే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి నాయనమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి ఇలా కొత్త మామిడికాయ పచ్చడి వేడి వేడి అన్నంలో వేసి ముద్దలు పెడుతుంటే తింటే ఆహా అప్పుడు వచ్చే కిక్కే వేరండి. మీరు కూడా నచ్చితే ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.